హాయ్ అండి, good morning. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను పోహాతో మంచి breakfast చూపిస్తున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక కప్పు అటుకులు తీసుకున్నాను, ఇది లావు అటుకులు. అలాగే కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా 2 పచ్చిమిర్చి తీసుకున్నాను, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, అదేవిధంగా ఒక ఎగ్ అండి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ఈ ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఇందులోనే జీలకర్ర వేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నా, అలాగే పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇవన్నీ ఫ్రై అవ్వాలి, మంచిగా వేయించుకోవాలి. స్లిమ్లో పెట్టి వేయించుకోవాలి. అటుకులు ఎప్పుడూ ఒకే రకంగా తింటే బోర్ వస్తుంది కదా, అందుకనేసి కొంచెం డిఫరెంట్గా వేద్దామనేసి చేస్తున్నాను. అయితే పిల్లలుకి ఇలా పెడితే బాగా తినేస్తారండి. చాలా బాగుంది breakfast. ఇందులోనే కరివేపాకు వేస్తున్నాను. ఇవన్నీ ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో పసుపు వేస్తున్నాను. ఇందులోనే కారం వేస్తున్నాను. 2 పచ్చిమిర్చి వేసా కదా, మీ టేస్ట్కి తగినంత కారం వేసుకోండి. అలాగే సాల్ట్ వేస్తున్నాను. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేస్తున్నాను. ఇది ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే నేను ఒక ఎగ్ తీసుకుంటున్నాను. ఈ ఎగ్ ఫ్రై అయ్యేలోపు అటుకులను వాటర్లో వేసి కడిగేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కడిగి పెట్టుకున్న అటుకులు వేస్తున్నాను.
ఇది కొంచెం ఫ్రై అవ్వాలి అటుకులు. ఇందులో నేను ఒక ఎగ్ తీసుకున్నా, మీరు కావాలంటే 2 ఎగ్స్ కూడా తీసుకోవచ్చు. ఇది ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర వేసుకోవాలి. ఇంతే అండి, ఎగ్తో చేసిన poha రెడీ. చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది, కొంచెం డిఫరెంట్గా బాగుంది. ఇంతే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదిగోండి ఎగ్తో చేసిన poha అండి. చాలా అంటే చాలా బాగుంది, అదేవిధంగా చాలా టేస్ట్ ఉంది. ఇలా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి, వద్దనకుండా తినేస్తారండి. అంత బాగుంది, అంత టేస్ట్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేసి ఎలా ఉందో ఒక్క కామెంట్ పెట్టండి. అదేవిధంగా ఇలాంటి రెసిపీస్ నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అంటే మా ఛానల్ Telugu Cooking Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.